భారతదేశానికి ఉండేది ఒకటే, మీరు ఉగ్రవాదాన్ని పెంచి పోషించి పాకిస్తాన్ ని ఉగ్రవాద నిలయంగా మార్చినారు. ఇది భారతదేశం తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఎందుకంటే ఆ రోజు పుల్వామా అటాక్ అయితేనేమి, మొన్న జరిగినటువంటి పహల్గాంలో ఇరవై ఆరు కుటుంబాలను దారుణంగా ఉగ్రవాదులు వచ్చి పేర్లు అడిగి మరి చంపడం అనేది చాలా దారుణం. కానీ ప్రజలందరికీ నేను ఒక్కటే తెలియజేస్తున్నా, దయచేసి యుద్ధం గురించి ఎవరు పడితే వాళ్ళు, యుద్ధ నిర్ణయాల గురించి ఎవరు పడితే వాళ్ళు సోషల్ మీడియాలో మాట్లాడకండి. ఇది రాజకీయం చేసేటువంటి సమయం కాదు. యుద్ధం జరుగుతున్నప్పుడు రాజకీయం పక్కన పెట్టాలి. మనమంతా భారతదేశ పౌరులుగా మెలగాలి. అందుకే చాలా మంది చెప్తుంటారు, నరేంద్ర మోదీ గారు ఈ నిర్ణయం తీసుకోకూడదు, రక్షణ శాఖ మంత్రి గారు ఈ రకంగా పోకూడదు అయిందా, రాహుల్ గాంధీ గారు ఈ రకంగా మాట్లాడకూడదు, చంద్రబాబు నాయుడు గారు ఈ రకంగా వ్యవహరించాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రకంగా మాట్లాడాలి, పవన్ కళ్యాణ్ గారు ఈ రకంగా మాట్లాడాలని చెప్పి. దయచేసి అందరికీ మేము అందరినీ చేతులు జోడించి మొక్కుతున్నా, ఈ యుద్ధం అయిపోయేంత వరకు, ఈ ఉగ్రవాదాన్ని అంతం చేసేంత వరకు, పాకిస్తాన్ తొక్కేంత వరకు రాజకీయాలను పక్కన పెట్టాలని తెలియజేస్తున్నా. ఎవరైతేనేమి ఈ రోజు యుద్ధం గురించి నిర్ణయం తీసుకునేది కేంద్ర హోంశాఖ, కేంద్ర రక్షణ శాఖ, సైనికాధికారులు ఉన్నారు. చూస్తున్నాం మనం, మహిళలు ఈ రోజు సోఫియా ఖురేషి గాని, వ్యోమికా సింగ్ గాని ఈ రోజు ఆపరేషన్ సింధూర్ ని సక్సెస్ చేసింది మన భారతదేశ మహిళలు చెప్పి మీరందరూ గర్వంగా చెప్పుకోవాలి మనమందరూ. అందుకే సమయం ఎక్కువ లేదు, దయచేసి చెప్తున్నాము, ఇక్కడ హిందూ, ముస్లిం, క్రైస్తవులు, బుద్ధిజం ఇది కాదు. మనమంతా భారతీయులు. మనం ఒకే నినాదం మీద వందే నినాదం, వందే మాతరం. మన నినాదం భారత్ మాతాకి జై. మన నినాదం జై భారత్. ఉగ్రవాదం నశించాలి, భారతదేశం నెగ్గాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపే శ్రీ మహాయోగి లక్ష్మమ్మ జాతర ఉంది. ఆ అవ్వ ఆశీస్సులు కూడా ఈ యొక్క దేశ ప్రజలకు ఉండాలని, సైనికులకు ఉండాలని నేను ఆ అవ్వని కూడా ప్రార్థిస్తూ, అమరులైనటువంటి మన రాష్ట్ర, మన సత్యసాయి జిల్లాకు చెందినటువంటి మురళీ నాయకే కాదు, చాలా మంది కూడా సైనికులు అమరులయ్యారు. వారందరి కుటుంబాలకు హ్యాట్సాఫ్ తెలియజేస్తూ అమరులైనటువంటి సైనికుల ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. భారతదేశం ఎన్నో ఏండ్లుగా ఎన్నో ఏండ్లుగా వాళ్ళ యొక్క ఉగ్రవాదాన్ని, వాళ్ళు పెంచి పోషిస్తున్నటువంటి ఉగ్రవాదాన్ని ఎదిరిస్తా ఉంది. మనం చూసాం, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కూడా ఎల్ఓసి క్రాస్ చేసి మన యొక్క భారతదేశ భూమిని వాళ్ళు కబ్జా చేయాలని చూస్తే ఆ రోజు కార్గిల్ వరకు వాళ్లకు సరైన గుణపాఠం చెప్పాము. ఎంతో మంది సైనికులు ఆ రోజు అమరులైన.